నమస్తే, welcome to iFocus. నేను ఆశ. నేరం చేసిన వారు ఎవరైనా ఎంతటి వారైనా జైలుకు వెళ్ళిన తర్వాత మిగతా ఖైదీలతో సమానమే, సాధారణ ఖైదీల మాదిరిగానే ఉండాల్సి ఉంటుంది. కానీ ఓ హత్య కేసులో జైలుకు వెళ్ళిన విచారణ ఖైదీకి మాత్రం జైలులో రాచమర్యాదలు చేస్తున్నట్లు వచ్చిన వార్తలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో విచారణ ఖైదీగా ఉన్న కన్నడ నటుడు దర్శన్ కు జైలులో రాచమర్యాదలు లభిస్తున్నట్లు ఫోటోలు, వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. దీనిపై కర్ణాటక ప్రభుత్వం విచారణకు ఆదేశించింది.
ఎవరైనా నేరం చేస్తే వారు చేసిన తప్పుకు శిక్షగా జైలుకు తరలిస్తారు. నేరస్తులు జైల్లో ఉంటూ చేసిన తప్పుకు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. జైలు శిక్ష అనేది ఎంతో కఠినంగా ఉంటుంది. అంతకుముందు స్వేచ్ఛగా ఉన్న జీవితానికి జైలు జీవితానికి ఏమాత్రం పొంతన ఉండదు. జైలు శిక్ష అనుభవించడం వల్ల ఖైదీలలో మార్పు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఒకసారి జైలుకు వెళ్లిన వారు మళ్లీ జైలు జీవితాన్ని కోరుకోరు. అయితే ఇటీవల ఓ హత్య కేసులో అరెస్ట్ అయి విచారణ ఖైదీగా జైలుకు వెళ్లిన ఓ ప్రముఖ వ్యక్తి జైలు జీవితం మాత్రం అందుకు భిన్నంగా ఉందనే విమర్శలు వస్తున్నాయి. అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో విచారణ ఖైదీగా ఉన్న కన్నడ నటుడు దర్శన్ కు జైల్లో రాచమర్యాదలు లభిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఇటీవల సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారిన ఓ చిత్రం అనేక అనుమానాలకు తావిస్తోంది. తాజాగా వీటికి బలం చేకూరుస్తూ ఓ వీడియో సైతం బయటకు రావడంతో ఈ అనుమానాలు మరింతగా బలపడ్డాయి. అందులో దర్శన్ తన స్నేహితుడితో వీడియో కాల్ మాట్లాడినట్లుగా ఉంది. ఆ వీడియో కాల్లో ఓ వ్యక్తి అవతలి వైపు మరో వ్యక్తితో మాట్లాడాడు. మధ్యలో దర్శన్ చేతికి ఫోన్ ఇచ్చి పక్కకు జరిగినట్లు వీడియోలో కనిపిస్తోంది. ఇద్దరూ ఒకరికొకరు హాయ్ చెప్పుకుంటూ పలకరించుకున్నారు. అనంతరం తిన్నావా అని అవతలి వ్యక్తి అడగ్గా దర్శన్ నవ్వుతూ అయిపోయిందంటూ సమాధానం ఇచ్చినట్లు వీడియోలో కనిపిస్తోంది. కాసేపు ముచ్చటించుకున్న తర్వాత ఇద్దరూ బాయ్ చెప్పుకున్నారు. 25 సెకండ్ల పాటు ఉన్న ఈ వీడియోలో దర్శన్ మంచి వెలుతురు ఉన్న గదిలో కూర్చుని మాట్లాడుతున్నట్టుగా ఉంది. ఆయన వెనకాల కిటికీ పరదాలు ఉన్నాయి. కొక్కేలకు దుస్తులు వేలాడదీసి ఉన్నాయి. దర్శన్ బెంగళూరులోని పరప్పన అగ్రహార కేంద్ర కారాగారంలో విచారణ ఖైదీగా ఉన్నారు. జైలు బ్యారక్ నుంచి బయటకు వచ్చి స్నేహితులతో కూర్చుని కాఫీ, సిగరెట్ తాగుతున్న చిత్రం ఇటీవలే బయటకు వచ్చింది. ఈ చిత్రం వైరల్ గా మారడం నగర పోలీసులకు తలనొప్పిగా మారింది. దీనిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జైల్లో విచారణ ఖైదీ దర్శన్ కు రాచమర్యాదలు లభిస్తున్నాయనే వార్తలు వెలువడుతున్నాయి. దర్శన్ కలిసి కూర్చుని కాఫీ తాగుతున్న వారిలో rowdy sheeter Wilson Garden Naga కూడా ఉన్నారు. తాజాగా వీడియో కాల్ మాట్లాడుతున్నట్లు వీడియో బయటకు రావడంతో జైలు అధికారుల పాత్రపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో దర్శన్కు చెందిన ఆ ఫోటోపై డీజీ మాలిని కృష్ణమూర్తి విచారణకు ఆదేశించారు. సీసీ కెమెరా ఫుటేజీలు, ఇతర నిందితుల విచారణ అనంతరం తనకు నివేదిక ఇవ్వాలని ఆమె ఆదేశించారు. మరోవైపు రేణుకాస్వామి తండ్రి తీవ్రంగా విలపించారు. నిందితుడికి జైలులో సకల సౌకర్యాలు లభించడంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. దోషులకు తగిన శిక్ష విధించాలని డిమాండ్ చేశారు. అభిమాని హత్య కేసులో విచారణ ఖైదీగా ఉన్న కన్నడ నటుడు దర్శన్ కు జైలు అధికారులు రాచమర్యాదలు చేసినట్లు వచ్చిన ఆరోపణలపై దుమారం రేగింది. తాజాగా దీనికి సంబంధించి 7 జైలు అధికారులపై ప్రభుత్వం సస్పెన్షన్ వేటు వేసింది. అధికారులను సస్పెండ్ చేసి ఈ ఘటనపై విచారణకు ఆదేశించారు కర్ణాటక హోంశాఖ మంత్రి జి పరమేశ్వర. అంతేకాకుండా విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తే కఠినంగా వ్యవహరించాలని పరప్పన అగ్రహార సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ కు హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు ఈ ఘటనను కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య సీరియస్ గా తీసుకున్నారు. బాధ్యులను వెంటనే సస్పెండ్ చేయాలని సూచించారు. దర్శన్తో పాటు మరికొందరిని తక్షణమే వివిధ జైళ్లకు తరలించాలని, ఈ ఘటనపై పూర్తి నివేదిక సమర్పించాలని డీజీపీని ఆదేశించారు. మొత్తంగా ఓ హత్య కేసులో విచారణ ఖైదీగా ఉన్న నటుడు దర్శన్ కు జైలులో సకల సౌకర్యాలు కల్పిస్తున్నట్లు వచ్చిన వార్తలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ఈ ఘటనపై కర్ణాటక ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనిపై పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశించింది. జైలులో ఉన్న ఖైదీకి ఈ తరహా సదుపాయాలు ఎవరు కల్పించారనేది విచారణలో తేలనుంది. ఈ ఘటనలో ఇప్పటికే పలువురు అధికారులపై వేటుపడగా పూర్తి స్థాయి విచారణ అనంతరం అసలు దీనికి బాధ్యులు ఎవరనేది తేలనుంది. దర్శన్కు సంబంధించి గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఫోటోలతో సిద్ధు ప్రభుత్వం, జైలు అధికారులపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. మరి ఈ వివాదానికి కారణమైన ఫోటోలు, వీడియోలు నిజమా కాదా? ఒకవేళ నిజమైతే దీనికి సహకరించిన అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది చూడాలి.
జైలులో విచారణ ఖైదీగా ఉన్న దర్శన్ కు సకల సౌకర్యాలు కల్పిస్తున్నట్లు వచ్చిన వార్తలపై దర్యాప్తుకు ఆదేశించింది కర్ణాటక సర్కార్. ఇప్పటికే పలువురు అధికారులపై వేటు పడగా విచారణ అనంతరం ఇంకెంతమందిపై వేటు పడుతుందనేది తెలియనుంది. ఇదే వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.